T V four Telugu news కి స్వాగతం. సోమవారం పాపాయినాడుపేట మర్రిమంద గ్రామంలోని శ్రీలక్ష్మీ హయగ్రీవ విగ్రహ ప్రతిష్ట మహోత్సవం అత్యంత వైభవోపేతంగా శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అత్యంత సుందరంగా నిర్మించిన ఆలయంలో తొలి రోజు వేద మంత్రోచ్చరణలతో విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. సోమవారం ప్రతిష్ట సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమాల్లో శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. వీరికి ఆలయ నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం స్వామివార్ల హోమంలోని ఏర్పాటు చేసినటువంటి విగ్రహ ప్రతిమలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి శ్రీ లక్ష్మీ హయగ్రీవ విగ్రహ ప్రతిష్టకు ఆహ్వానించడం చాలా ఆనందకరమని, తన పూర్వజన్మ సుకృతమని అన్నారు. అలాగే ఈ గుడి నిర్మాణానికి కృషి చేసిన ఆలయ నిర్వాహకులకు అభినందనలు తెలిపి ఆలయ అభివృద్ధి కార్యక్రమాలకు తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని హామీ ఇచ్చారు. ఇదే విధంగానే గుడి అభివృద్ధికి అవసరమైనటువంటి నిధులను కూడా సమకూరుస్తున్నామన్నారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమంలోని పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Atturu Giriprasad Reddy, Kaluthuru Muralimohan Reddy, treasurer Kalathuru Kumar Reddy, Gudimallam దేవస్థానం ఆలయ కమిటీ చైర్మన్ బత్తల గిరినాయుడు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
నీకు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయు పురుషస్సతేంద్రియ. రోచనో రోచమానః శోభనః.